ఆన్. ఇంకా కంప్లీట్ గా వింటర్ లోకి ఎంటరే కాలేదు, కానీ అప్పుడే చలి స్టార్ట్ అయిపోయింది. ఇక రాబోయే రోజుల్లో చలి చంపేస్తుందంట. ఈసారి వింటర్ యమ డేంజర్ అంటోంది భారత వాతావరణ శాఖ. ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలో లానినా ఎల్నినో ముగిసి లానినా ఏర్పడిందట. ఆ ఎఫెక్ట్ తో ఈ శీతాకాలంలో రికార్డు స్థాయిలో చలి తీవ్రత నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. సో ఎల్నినో, లానినా ఈ పేర్లు పెద్దగా వినకపోవచ్చు, కానీ దీని ప్రభావాన్ని మాత్రం అందరూ అనుభవించారు. గత కొన్ని సంవత్సరాలుగా కనిపిస్తున్న తీవ్రమైన వాతావరణ పరిస్థితులకి ఇవే కారణం. వర్షాకాలం అంతా పడాల్సిన వర్షం ముందుగానే ప్రారంభం కావడం, పైగా సగం రోజులోనే కుండపోతలా పట్టం, ఎప్పుడూ చూడని ఎండలు మంటలు పుట్టించటం, ఎండాకాలం రాత్రుల్లో కాస్త చలిగా ఉండడం, ఇవన్నీ కూడా వీటి సైడ్ ఎఫెక్ట్స్. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఎల్నినో, లానినా అనేవి పసిఫిక్ మహాసముద్రపు నీరు వేడెక్కటం, చల్లబట్టం వల్ల జరిగే వాతావరణ మార్పులు. ఇప్పుడు విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరగడానికి కారణమైన ఎల్నినో ప్రభావం క్రమంగా బలహీనపడుతూ చల్లదనానికి కారణమైన లానిన్యా ప్రభావం బలపడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఈ లానిన్యా ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. నిపుణులు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు లానిన్యా పీరియడ్ నడుస్తోంది. లానిన్యా వల్ల ఉష్ణోగ్రతలు పడిపోతాయి, చలిగాలులు ఎక్కువగా వీస్తాయి. భారత వాతావరణ శాఖ ప్రకారం ఈ ఏడాది చివరి నాటికి లానిన్యా ప్రభావం డెబ్బై ఒక్క శాతం పెరిగే అవకాశం ఉందంట. దీనివల్ల సాధారణ కంటే కూడా చాలా తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. భారీ హిమపాతం, దేశమంతటా కూడా చలిగాలులు వణుకు పుట్టించే ఛాన్స్ ఉందని ఒక అంచనా. ఈ లానిన్యా వల్ల పసిఫిక్ మహాసముద్రం పైన భూమధ్య రేఖ వెంబడి వీచే గాలులు, అంటే తూర్పున దక్షిణ అమెరికా నుంచి పశ్చిమాసియా వైపు వీచే గాలులు సాధారణం కంటే ఇంకా బలంగా ఉంటాయి. ఈ గాలులు దక్షిణ అమెరికా నుంచి ఆసియా వైపుకి వెచ్చటి నీటిని తీసుకొస్తాయి. దాంతో సముద్ర మట్టాలు పెరుగుతాయి. అవతల అమెరికా వైపు చల్లటి నీరు ఉపరితలం పైకి వస్తుంది. దీని ప్రభావం పసిఫిక్ మహాసముద్రానికి పరిమితం కాదు, మొత్తం ప్రపంచ వాతావరణాన్నే ప్రభావితం చేస్తుందన్నమాట. ఈ లానిన్యా కారణంగా భారతదేశంలోని చాలా ప్రాంతాలు, ముఖ్యంగా ఉత్తర ప్రాంతాల్లో చలికాలం మరింత చల్లగా ఉండొచ్చని నిపుణులు చెప్తున్నారు. నార్త్ ఇండియాలో కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోతాయట. ఉత్తరాదితో పాటుగా తెలుగు రాష్ట్రాలపై కూడా ఈ లానిన్యా ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అతి తక్కువ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్ ఉంది.